ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో ప్రశాంతంగా, అదేవిధంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా గుంతకల్ నియోజకవర్గం ప్రజానీకానికి అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా పోలీస్ యంత్రాంగం, మీడియా యంత్రాంగం వారు కూడా సహకరించినందుకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఈరోజు పొద్దుటి నుంచి చూస్తున్న ఏడు గంటల నుంచి కూడా ఎక్కడ చూసినా గుంతకల్ నియోజకవర్గంలో ఏ బూత్లో చూసినా కూడా వాళ్ళ స్పందన, వాళ్ళ ఆప్యాయత చూస్తుంటే ఎప్పుడెప్పుడు ఓటేసి ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలా, అదేవిధంగా గుంతకల్ నియోజ నియోజకవర్గంతో పాటు రాష్ట్రం మొత్తం పైన కూడా ఐదు కోట్ల ప్రజలు కూడా అన్ని జిల్లాలుగా అన్ని నియోజకవర్గాలు కూడా ఇదే రీతిగా స్పందన వచ్చిందని చెప్పేసి రాష్ట్రం మొత్తం కూడా అంటున్నారు. ఈరోజుతో ఈరోజు సాయంత్రం కంతా ఈరోజుకి పూర్తిగా తెలుగుదేశం పార్టీ కైవశం చేసుకుంటాం, నారా చంద్రబాబు నాయుడు పెద్ద అయిన ముఖ్యమంత్రి అవుతారనేది ఐదు కోట్ల ప్రజలు కూడా తీర్పు ఇచ్చే ఇచ్చే పరిస్థితిలో ఈరోజు దా వచ్చేసింది. కాబట్టి ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి కుటుంబ సభ్యులకి, ప్రతి గ్రామాల్లోనూ కూడా అందరూ నాతో పాటు దాదాపుగా నలభై ఐదు రోజులు పనిచేస్తూ నా స్నేహితులైతేనేమి, అదేవిధంగా తెలుగుదేశం నాయకులైతేనేమి, కుటుంబ సభ్యులు అందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. నలభై ఐదు రోజుల్లోనే ఇంత ఊపి తీసుకొచ్చి ఇంత పెద్ద ఎత్తున ఈరోజు ఎంత ప్రశాంత వాతావరణంగా, ప్రశాంతంగా ఏమి ఇబ్బంది లేకుండా ఎక్కడ కూడా గొడవలు తావు ఇవ్వకుండా వాళ్ళందరూ కూడా నా సొంత ఎలక్షన్గా సర్పంచ్ ఎలక్షన్లు ఎట్లా నడిచావో ఈ ఎమ్మెల్యే ఎలక్షన్ అనేది కూడా అలాగే నడిపించారు. ఆ పల్లెల్లో అయితేనేమి, వార్డులో అయితేనేమి, అన్ని విధాలుగా సొంత ఎలక్షన్లో ఎలా నడుపుకున్నారో అలా నడుపుకొని జిద్దు తీసుకున్నారు. ఐదు సంవత్సరాలు పార్టీ లేకోకుండా ఎంత కష్టాలు పడ్డారో వాళ్ళు ఆ కష్టానికి ఫలితం ఇవ్వాలని చెప్పేసి పెద్ద ఎత్తున వాళ్ళు కష్టపడి ఇళ్ళలో ఉన్న వాళ్ళని కూడా పిలిపించి ఓటింగ్ శాతం కూడా దాదాపుగా ఎయిటీ పర్సెంట్ దాట అయ్యే పరిస్థితి కూడా ఉంది. ఖచ్చితంగా ఈ గుంతకల్ నియోజకవర్గం తెలుగుదేశం జెండా ఎగరేస్తాం. బహుమానంగా పెద్ద ఆయనకి ఫస్ట్ అనంతపురం జిల్లాలో గుంతకల్ నియోజకవర్గం బహుమానంగా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను.
అన్న, మెజార్టీ ఎంత వస్తుంది అనుకుంటున్నాను?
మెజార్టీ గుంతకల్ నియోజకవర్గం తెలుగుదేశం అభిమానులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు, ఈ గుంతకల్ నియోజకవర్గం ప్రజానికం అందరూ కూడా ఎక్కడికి చూసినా కూడా ప వాళ్ళ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నన్ను చూస్తేనే ఒక ఆనందంతో పలకరించి విక్టరీ సింబల్ చూపిస్తున్నా అంటే నేను మెజార్టీకి ఖచ్చితంగా పెద్ద మంచి మెజార్టీ ఇస్తారని నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఎన్డీఏ కూటమి, బీజేపీ, జనసేన, పవన్ కళ్యాణ్ అన్న అభిమానులు, బీజేపీ పెద్దలు అందరూ సహాయ సహకారాలు కూడా పూర్తిగా తెలుగుదేశం పార్టీకి అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. వాళ్ళు దాదాపుగా ఈ గుంతకల్ నియోజకవర్గం అడుగు పెట్టినప్పటి నుంచి కూడా బీజేపీ, జనసేన అభిమానులు కూడా ఎక్కడ చూసినా బ్రహ్మరథం బట్టి ప్రతి పల్లెల్లో కూడా వాళ్ళు కూడా నాతో పాటు ప్రచార కార్యక్రమంలో పాల్గొని ఎన్డీఏ అభ్యర్థిని గెలిపిస్తేనే మాకు కూడా బాగుంటుందని ఒక జిద్దుతో వాళ్ళు ఈరోజు వాళ్ళు సహకరించారు. కాబట్టి ఆ మూడు కలియికనే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కూడా స్పందన వచ్చింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.